జై హో బీసీ, జై హో రజక. తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు P S R infra managing director Bandapalli Srinivasarao నిర్వహణలో శాసనమండలి సభ్యులు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దువ్వారపు రామారావు మరియు గుంటూరు వెస్ట్ నియోజకవర్గ శాసనసభ్యురాలు galla madhavi ఆధ్వర్యంలో ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం పది గంటలకు గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో గౌరవ మంత్రివర్యులకు అభినందన సత్కారం జరుగును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, గౌరవ అతిథులుగా కింజరాపు అచ్చెన్నాయుడు, అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర, సవిత, కొలుసు పార్థసారథి, సత్యకుమార్, కొండపల్లి శ్రీనివాస్ యాదవ్, వాసంశెట్టి సుభాష్ మరియు అతిథులు తెనాలి శ్రవణ్ కుమార్, మొహమ్మద్ నజీర్, బూర్ల రామాంజనేయులు, చదలవాడ అరవింద బాబు, జంగా కృష్ణమూర్తి, వైద్యం శాంతారాం, కొనగళ్ల నారాయణ, సావిత్రి, రజక కార్పొరేషన్ చైర్మన్ మరియు పదిహేను మంది డైరెక్టర్స్ హాజరవుతున్నారు. కావున ఈ అభినందన సత్కార సభను రాష్ట్రంలో ఉన్న రజక సంఘ నాయకులు, రజక ఉద్యోగులు, వ్యాపారస్తులు, సాధికార కమిటీ నాయకులు, బీసీ కమిటీ నాయకులు, మహిళా మణులు, జనసేన నాయకులు, వివిధ విభాగాల్లో ఉన్న రజక నాయకులు మరియు బీసీ నాయకులు అందరికీ పేరు పేరున ఆహ్వానం అందిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు P S R infra managing director Bandapalli Srinivasarao మరియు కమిటీ సభ్యులు గుర్రపుసాల రామకృష్ణ, గడ్డం శ్రీనివాసరావు, రాచకొండ నాగేశ్వరరావు, గార్లపాటి విజయభాస్కర్, గార్లపాటి ప్రసాద్, వెల్లటూరు నాగరాజు, విప్పర్ల బాలకృష్ణ, పెబ్బులి రవికుమార్, అనుసూరి మధుసూదన్ రావు, నడికోట రమణ, దమ్మాటి మల్లికార్జున.
ఇరవై ఏడవ తేదీ సోమవారం గుంటూరులో జరగబోవు బీసీ మంత్రివర్యుల సత్కార సభకు బీసీ సోదరి సోదరుమణులు వేలాదిగా తరలివచ్చి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.